అందరికీ నమస్తే. ఏదైతే seven two double zero news channel చూస్తున్నటువంటి ప్రేక్షకులంతా కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అందరికీ చేరే విధంగా చేస్తారని కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్క అంటే మీకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జరుగుతున్నటువంటి ఆ అక్రమాలు అన్యాయాలు అన్నీ కూడా ప్రజల ముందు ఉంచేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీ అంతా సహకారం సహకారం అందిస్తారని ఏదైతే వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటా ఉన్నాం. అయితే peddagattu lingamanthula swamy jathara every two ఇయర్స్కి ఒకసారి కూడా తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతర అని చెప్పేటటువంటి పెద్దగట్టు జాతర lingamanthula swamy jatara అని చెప్పుకోవచ్చు. ఏదైతే gollagattu jathara అని కూడా అంటారు. ఈ జాతర అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అందరూ ప్రజలంతా కూడా వచ్చి lingamanthula swamy అంటే ఏదైతే సూర్యాపేట జిల్లా కేంద్రం దగ్గరలో ఉన్నటువంటి దురాజ్పల్లి గడ గుట్ట దగ్గర gollagattu jathara అనేది peddagattu jathara lingamanthula swamy jatara అనేది జరుగుతూ ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఏదైతే ఇంకా రెండు నెలల్లో అంటే నెల పదిహేను రోజుల్లో peddagattu jatara ఉండబోతూ ఉన్నది. మొత్తం హడావుడి మాత్రం కొనసాగుతుంది. మరి దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్లో వచ్చింది. లింగన్నపై చిన్న చూప, ఏళ్ల నుంచి హడావుడి పనులే, ఏటా కోట్ల రూపాయల నిధులు వృధా, రాష్ట్రంలోనే రెండవ పెద్ద అతిపెద్ద జాతర పెద్దగట్టు, అధికారుల తీరుపై భక్తులు విస్మయం, కమిటీ ఏర్పాటు అభివృద్ధిపై అధికారులు దృష్టి సారించేనా. రాష్ట్రంలో రెండవ పెద్ద అతిపెద్ద జాతరగా పేరొందిన పెద్దగట్టు gollagattu jathara ఏర్పాట్లలో ఏటా జాప్యం కనిపిస్తుంది. రూపాయలు కోట్లలో నిధులు వెచ్చించి ఖర్చు చేస్తున్నారు తప్ప శాశ్వత పనులు చేపట్టడంలో విఫలమవుతున్నారనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాలక మండలిని సైతం జాతర సమీపిస్తున్న వేళ ప్రకటిస్తున్నారని ఆరోపిస్తూ అసహనానికి గురవుతున్నారు. ఇప్పటికీ పాలక వర్గాన్ని ప్రకటించకపోవడం, అభివృద్ధి పనుల అభివృద్ధి పనులపైన ఎలాంటి కదలిక లేకపోవడం తోటి అక్కడ పరిస్థితులను అద్దం పడుతున్నాయి. ఫలితంగా భక్తులకు అసౌకర్యాలు వెంటాడుతున్నాయనే ఆందోళన నెలకొంది. రాష్ట్రంలో సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండో అతిపెద్ద జాతరగా పేరొందింది పెద్దగట్టు. ప్రతి రెండేళ్లకోసారి నిర్వహించే జాతరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇతర ప్రాంతాల నుంచి కూడా సుమారుగా నలభై లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతుంటారు. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దురాజ్పల్లి గ్రామంలో ఉన్న శ్రీ సింగ lingamanthula swamy జాతరకు ప్రత్యేకత ఉంది. గుట్టపై కొలువుదీరిన మాణిక్యమ్మ, ఆకు మంచమ్మ, శ్రీ lingamanthula swamy మరియు ఎలమంచమ్మ, చౌడమ్మ, గంగమ్మ తల్లులు కొలువుదీరిన భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తుంటాయి నెరవేరుస్తుంటారని భక్తుల నమ్మకం. కొన్నేళ్ల నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఐదు రోజుల పాటు పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. దీనికి కులదైవంగా భావించే యాదవులతో పాటు కులాలకు అతీతంగా లక్షలాది మంది భక్తులు వచ్చి తరలి వచ్చి తమ మొక్కులు చెల్లించుకోవడం ఏళ్ల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఆనాటి నుంచి కూడా పెద్దగట్టు జాతరపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం లేదనే భావన భక్తుల నుంచి వ్యక్తమవుతుంది. జాతర సమీ సమీపిస్తుందనగానే హడావుడిగా పనులు చేపట్టడం, ఆ తర్వాత వదిలేయడం అధికారులు పాలకులకు పరిపాటిగా మారిందని భక్తుల విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఆలయం అభివృద్ధికి శాశ్వత కమిటీ లేకపోవడము అభివృద్ధికి ఆటంకంగా మారిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా గట్టుపై పాలకులు, అధికారులు నిధులు దుర్వినియోగం కాకుండా భక్తులకు అసౌకర్యం కలగకుండా శాశ్వత పనులు చేపట్టి అభివృద్ధిపై దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భక్తులు, యాదవ కులస్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఫిబ్రవరి పదహారు నుంచి జాతర ప్రారంభం ప్రారంభం వచ్చే ఏడాది ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తేదీ వరకు జాతర జరగనుంది. పదహారవ తేదీ అర్ధరాత్రి సూర్యాపేట మండలం కేసారం గ్రామం నుండి దేవరపేట గుడిపైకి ఏదైతే గుట్టపైకి తరలింపు, పదిహేడున బోనాల ప్రదర్శన, పద్దెనిమిదిన చంద్రపట్నం స్వామి స్వామివారి కళ్యాణం, పంతొమ్మిది పంతొమ్మిదిన నెలవారం, ఇరవైన మకర తోరణం తరలింపుతో జాతర ముగుస్తుంది. జాతరకు పదిహేను రోజులు ముందుగా మేఘమాసంలో ఫిబ్రవరి నెల మొదటి ఆదివారం రెండో తారీఖున దిష్టి పూజ మహోత్సవం నిర్వహించనున్నట్లు ఇప్పటికే అధికారులు ప్రకటించారు. కానీ ఆ దిశగా గుట్టపై తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, జరగాల్సినటువంటి అభివృద్ధి పనులపైన అధికారులు సైతం సమీక్ష నిర్వహించలేదనే జాప్యం చేస్తున్నారని ఇదే నిదర్శనం. నిర్వహించలేదంటే ఇదే జాప్యం చేస్తున్నారని ఇదే నిదర్శనం అని చూడొచ్చు. శాశ్వత కమిటీ లేక అభివృద్ధి పనుల్లో జాప్యం. పెద్దగట్టు ఆలయానికి ఇప్పటికీ శాశ్వత కమిటీ ఏర్పాటు చేయలేదు. జాతరకు మరో యాభై రోజుల గడువు మాత్రమే ఉంది. పాలకవర్గం ఏర్పాటుకు దేవాదాయ శాఖ అధికారులు రెండు నెలల క్రితమే నోటిఫికేషన్ జారీ చేశారు. చైర్మన్ పదవికి ముప్పై మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. నేటికి పాలకవర్గం ఏర్పాటు కాలేదు. జాతర సమీపిస్తుండటం, అప్పటికప్పుడు హడావిడిగా పనులు చేసి చేతులు దులుపుకోవడం పరిపాటిగా మారిందని భక్తులు విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే అభివృద్ధి పనులు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై సమీక్ష సమావేశాలు నిర్వహించడంలో అధికారులు మల్ల గుల్లాలు పడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికైనా కమిటీలు ఏర్పాటు చేసి పనులు మొదలు పెట్టాలని అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిధుల కేటాయింపు ఇలా. గతంలో brs ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజులు మాజీ మంత్రి నియోజకవర్గ సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యుడు గుంటకండ్ల జగదీష్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్కు అతి సన్నిహితంగా ఉండడంతో పెద్దగట్టు జాతరకు ఏర్పాట్లు చేయించేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు కోట్లు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సుమారు నాలుగు నుంచి ఐదు కోట్ల నిధులు విడుదల చేశారు. మరి ఈ రెండు రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు విడుదల ఏ విధంగా ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు, శాశ్వత పనులు ఏ విధంగా నిర్వహించాలన్నారో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇదంతా పెద్దగట్టు lingamanthula swamy జాతరకు సంబంధించినటువంటి అంశం ఏంటంటే, lingamanthula swamy జాతరకు ప్రభుత్వం నుంచి నిధులు వరదలా వస్తూ ఉన్నాయి, కానీ పనులు మాత్రం ఎక్కడా కూడా జరుగుతలేవు అని చెప్పుకోవచ్చు క్లియర్గా. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం కూడా అంటే మంత్రులు కానీ దగ్గరుండి ఈ పర్య పనులన్నీ కూడా జాతర సమయంలో పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బందికి కానీ అవసరమైతే అంటే ఆలయంలో సంరక్షకులుగా ఉన్నటువంటి ఏదైతే కులదైవంగా భావించేటటువంటి ఎప్పుడు పూజలు నిత్యం పూజలు చేసేటటువంటి అక్కడ ఉన్నటువంటి సంరక్షకులకు కూడా ఎటువంటి జీతభత్యాలు కూడా లేనటువంటి పరిస్థితి పెద్దగట్టు lingamanthula swamy jatara సందర్భంగా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఏమనుకుంటారంటే ఇన్ని కోట్ల నిధులు వస్తున్నాయి, అన్ని కోట్ల నిధులు వస్తున్నారు, కానీ అసలు ఎన్ని కోట్ల నిధులు వస్తే ఏం పనులు చేస్తూ ఉన్నారు అనేది ఒకసారి చూడాలి. గతంలో సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో కూడా క్లియర్గా చూసిర్రు అక్కడ ఆలయ దుస్థితి ఏ విధంగా ఉందనేది. అంటే శాశ్వత కమిటీలు లేనప్పుడు, ఉద్యోగస్తులు అక్కడ సిబ్బంది లేనప్పుడు మరి ఎట్లా క్లీన్ చేస్తారు?
మేమేదో జాతర రెండేళ్ళకి ఒకసారి చేస్తా ఉన్నాం అన్నట్టు కాకుండా పర్మనెంట్గా అక్కడ ఉండడానికి పూజారి గదుల గదులు నిర్మాణం చేసినాను. ఇంతవరకు ఆ గుళ్ళే తాళం తీసింది లేదు, ఏది దానికి ఆ పూజారి గదికి తాళం తీసిన దిక్కు లేదు, అందులో ఉండే పరిస్థితి లేదు. అంటే శాశ్వతంగా ఉండేటట్టుగా నిర్మాణాలు ఏదైతే నిధులు ఐదు కోట్లు ఆరు కోట్లు వస్తున్నాయో మీరు గాలిలో లెక్కలు రాసుకొని బిల్లులు తీసుకొని బిల్లులు శాంక్షన్ చేసుకొని వృధా చేయకుండా పర్మనెంట్గా ఉపయోగపడేటటువంటి పనులు చేస్తే ఇటు భక్తులకు కానీ భక్తులకు అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఏదైతే ఆలయం భక్తులంతా కూడా సంతోషించదగ్గ విషయం ఉంటుంది. ఇక కోట్ల నిధులు వచ్చినప్పటికి కూడా ఇదే విధంగా ఎందుకు అభివృద్ధి చెందకుండా గుట్ట ఉందా ఉంటా ఉందంటే జాతర మాత్రం అంగరంగ వైభవంగా ప్రతిసారి జరుగుతుంది, ఎవరన్నా కాదన్నా జరిగేటటువంటి విషయమే. కానీ నిధుల దుర్వినియోగం ఏదైతే ఉందో దానికి అడ్డుకట్ట వేయాలంటే పర్మనెంట్గా అక్కడ ఉపయోగపడేటటువంటి వస్తువులు మాత్రమే కల్పించాలి. మేము ఐదు కోట్ల నిధులు గత ప్రభుత్వంలో తెచ్చినాం, ఈ ప్ర ఈసారి పది కోట్లు కాదు ఇరవై కోట్లైనా తీసుకొస్తారు. కానీ ఆ కోట్ల రూపాయల నిధుల్ని లింగన్నకు చెందే విధంగా చేయాలి తప్పించి ఇక వచ్చేటటువంటి నా ఎవరైతే నాయకులకు కానీ ఇంకొకళ్ళ జేబులు నిండే విధంగా ఉండకూడదు. పర్మనెంట్గా పెద్దగట్టు lingamanthula swamy ఆలయానికి ఉపయోగపడే విధంగా పనులన్నీ కూడా జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే క్లియర్గా నిధుల దుర్వినియోగం అయితే ప్రతిసారి ఎవని ఇష్టం వచ్చినట్టు వాడు రాసుకోవడం, బిల్లులు ఇంతైనా అని తీసుకొని ఎత్తుకొని పోవడం, కొన్నిటికైతే ఏదంటే ఏమీ లేకుండా కూడా బిల్లులు పోయినటువంటి పరిస్థితి అక్కడ ఉన్నాయి చాలా వరకు కూడా పెద్దగట్టు ఆలయానికి సంబంధించినటువంటి అంశంలో. అవన్నీ కూడా ఆధారాలతో seven two double zero news అతి త్వరలో జాతర సమయంలో ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిధుల దుర్వినియోగం పైన ఎందుకు ఎందుకు వేయాల్సినటువంటి అవసరం ఉందంటే పనులు చేయకుండా కూడా చేసినట్టుగా కూడా నిధులు ఎత్తుకబోయేటటువంటి కార్యక్రమాలు అనేకం జరిగినాయి గతంలో. ఏంటంటే మా చేతిలో పెన్నుంది, మేము సంతకాలు పెడితే ఏదైనా అయిద్దన్న ఉద్దేశంలో అధికారులు ఎవరైతే ఉన్నారో, ఆఖరికి అప్పటి అప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్తో సహా ఎవరైతే ఉన్నారో మరి మీరు అక్కడ నిజంగా పనులు చేసి బిల్లులు తీసుకుంటే ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ పనులు చేయకుండా బిల్లులు పెట్టుకొని పెద్దగట్టు లింగన్న స్వామి పైన చిన్న చూపు చూసుకుంటా మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ఈసారి అటువంటి పరిస్థితులు చేస్తే భక్తులంతా కూడా ఊరుకునే ప్రసక్తి ఏమి ఉండదు. ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారు. పెద్దగట్టు లింగన్న అయితే మీ పని పట్టేటటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేపిస్తాడు. కాబట్టి ఈసారి నిధుల దుర్వినియోగం జరగకుండా ఏదైతే ప్రతి ఒక్కరు కూడా భక్తులంతా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈవో కూడా క్లియర్గా ఈసారి మాత్రం నిధుల నిధులు ఏదైతే ఉన్నాయో వాటిని ఆలయ పర్మనెంట్ అభివృద్ధికి ఏదైతే జరుగుతుందో దానికి కేటాయించే విధంగా ఏదైతే ఉన్నతాధికారులకు సూచించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఉన్నతాధికారులు చెప్పారు కానీ మీరు చేసుకుంటూ పోతే రేపన్నాడు ఈ బదనాలన్నీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆలయ ఈవోలకు కానీ మిగతా సిబ్బందికి కానీ పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పై అధికారులకు కూడా పర్మనెంట్ పర్మనెంట్గా ఏదైతే ఉపయోగకరమైనటువంటి ఆలయానికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయో అవన్నీ సూచించాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది. ఎందుకంటే నిరంతరం ఆలయం దగ్గర ఉండేటటువంటి వ్యక్తులుగా మీరు సూచిస్తేనే ఉన్నతాధికారులు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మేము మేము అట్నే కూర్చుంటాం, మా జీతాలు మాకు వస్తే చాలనుకుంటే ఈ గద్దలు ఎత్తుకపోయినట్టు ఈ కోట్ల నిధులన్నీ కూడా ఎత్తుకపోయేటటువంటి కార్యక్రమాలే ఈ కొంతమంది దొంగలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే దొంగలైనా ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే దొంగ బిల్లులు పెట్టుకొని ఈ నిధులు స్వాహా చేసేటటువంటి కార్యక్రమంలో చాలామంది ఇంకా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. యాదవ బిడ్డలు కూడా మీ అందరూ కూడా కులదైవంగా భావించేటటువంటి పెద్దగట్టు లింగన్నను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పెద్దగట్టు లింగన్న వైపు మీరు చూడాలి, లింగన్న మన అందరి వైపు చూడాలని కూడా seven two double zero news కూడా కోరుకుంటా ఉంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా అందరికీ షేర్ చేసి లైక్ కొట్టి ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.